శ్రీయుకి ఏదో డాక్యుమెంట్ కావాలి అంటే జిరాక్స్ కాపీ మా పేరెంట్స్ది కావాలి అని అంటే ఫైల్ తీసిన నాది. ఇది ఫైల్ అనమాట కంప్లీట్గా. సో అందులో ఫొటోస్ దొరికినాయి మా మ్యారేజ్వి. అసలు మా మ్యారేజ్కి సంబంధించినవి ఏవి లేవు. సో దానికి ఒక పెద్ద రీజన్ ఉందిలే. ఇవి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఆల్బమ్ ఉంటే ఆ ఇవి తీసుకొని కడిగించుకొని ఉండే అనమాట. ఇప్పుడు మా పెళ్లి ఫోటో వేసి చూపిస్తా. ఇది వచ్చేసి మా పెళ్లి ఫోటో అండ్ ఇది వచ్చేసి రిసెప్షన్ రోజు. ఎట్లున్నాము అప్పుడు? ఎట్లు అనిల్ అయితే చాలా చాలా సన్నగా ఉండేటోడు, నేను కూడా చాలా సన్నగా ఉండేదాన్ని.
మంచిగానే ఉన్నావు.
సో ఇది చూడండి, తాళి కట్టిన అది. అండ్ మా అత్తయ్య మామయ్య వాళ్ళు చూడండి ఎట్లున్నారు, భలే సన్నగా ఉన్నారు కదా అప్పుడు. అండ్ అంతే, ఒక రెండు మూడు వాటికి అంటే రిపీటెడ్ చాలా కాపీస్ తీసుకొని ఉండే. బా ఇది మా అక్కయ్య మామ అదేంది అమ్మ మా పేరెంట్స్ ఇది. సో ఇది ఆ, అనిల్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ మా మరిది. ఇది భలే ఉన్నాయి కదా అసలు. ఇప్పుడు సడన్గా చూస్తుంటే అమ్మో, అప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది చూసుకోక.